పార్టీకి జేజేలు పాడిన నాయకులు తప్ప బలంగా కూర్చొని ప్రజలకు జరిగిన కష్టాల్ని కానీ నష్టాలు కానీ బలంగా మాట్లాడగలిగి ప్రస్తావించగలిగే ధైర్యం లేని సమయంలో మీరు రాజకీయాలకి పనికిరారు. మీ కుటుంబం రాజకీయాల్లో రావాలి అంటే ఒక ముఖ్యమంత్రి కొడుకై ఉండాలి, పాలక వర్గాలకు సంబంధించిన వ్యక్తులై ఉండాలి, అలాంటి కుటుంబాలే ఉండాలి. మీరు వచ్చి మళ్ళీ ఏం చేస్తారని అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఒక మాట అంటే కంఠం తెగిపోయే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కేవలం చాలా బలంగా ధైర్యంగా ఎందుకు పార్టీ పెట్టానంటే విసిగిపోయాం సగటు సమాంతర రాజకీయ వ్యవస్థలో. ఒకసారి మాట మార్చి ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఉదాహరణకి, ఆయన మాట్లాడే పద్ధతి ఒకరోజు తెలంగాణ ఇవ్వాలంటారు, ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కాపాడాలంటారు. ఇది స్పష్టత లేదు. ఇంక్లూడింగ్ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యంగా తెలంగాణలో తిరగలేని వ్యక్తి, తెలంగాణలో నాయకులకి ఎదురు చెప్పలేని వ్యక్తి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ధైర్యం లేదు. ఒకవైపు తెలంగాణ నాయకులు ఆంధ్ర ప్రజల్ని దోపిడీదారులు, కుట్రదారులు అని తిడతా ఉంటే ప్రజల్ని వేరు పాలకులు వేరు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా చెప్పే ధైర్యం, గుండె ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మీకు చంద్రబాబు గారి సంగతి తెలుసు, కర్ర విరగకుండా పాము చావకుండా ఆ ప్రాసెస్ ఆయన మాట్లాడతారు. ఒక్క దమ్ముతోటి ధైర్యంతో తెలంగాణ వాదానికి బలంగా చెప్పగలిగింది ఒక pawan kalyan, ఒక janasena party నే. మనకి భయాలు లేవు. ఈ రోజుకి తిరగమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి ఆంధ్రాకొచ్చి pawan kalyan ఎలాంటి వ్యక్తి అని చెప్పి తిట్టగలిగే ధైర్యం ఉన్న వ్యక్తి అంటారు మీరు. pawan kalyan వ్యక్తిగత మా ఇంటి ఆడపడుచులు తిట్టే ధైర్యం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏ అంత ధైర్యం నీకు? తెలంగాణ నాయకుల్ని తిట్టే ధైర్యం లేదా నీకు? దమ్ము లేదా? అంటే pawan kalyan కూర్చోబెట్టి సినిమా వాడు, సినిమా హీరో ఏం చేస్తాడు అనుకుంటారా? ఏ మాకు దమ్ములు లేవనుకుంటున్నారా మీరు? ధైర్యం లేదనుకుంటున్నారా మీరు? ఏం మేము మాట్లాడలేమా? మా ఇంటి ఆడపడుచులు కూర్చొని నువ్వు ఇష్టారాజ్యంగా మాట్లాడితే నాకు పౌరుషం రాజా రాజా మాకు వస్తుంది కదా.
నడి రోడ్ల మీద నిలబడి మాట్లాడగలిగే దమ్ము తగిన నాయకుడిని జాగ్రత్త మర్చిపోకండి. ఎందుకు మాట్లాడమంటే janasena ఉన్నది విద్వేషాలు రెచ్చగొట్టడానికి కాదు, బాధ్యతతో మాట్లాడటానికి, బాధ్యతతో చెప్పడానికి, గతకాలం రాజకీయ వ్యవస్థ చేసిన తప్పులు మళ్ళీ మనం చేయకుండా ఉండటానికి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత రెచ్చగొట్టినా సరే ఏం నేను మాట్లాడలేనా, నా ఇంటి ఆడపడుచుల గురించి మాట్లాడుతూ ఉంటే అరే మా తల్లి మా తల్లి నేర్పిన సంస్కారం, మేము ఆడపడుచులు గౌరవం ఇచ్చేవాళ్ళం, ఆడపడుచుల్ని దుర్భుషలు ఆడేవాళ్ళం దుర్భుషలు ఆడేవాళ్ళం కాదు, అందుకని మేము కామ్గా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ప్రాంతానికి వచ్చి మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మీకు నిజంగా ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉంటే, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మీరు నిలబడాలంటే వెళ్ళి మీరు అడగండి, శాసనసభకి వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి, ఇన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ తెలుగుదేశం నాయకులు ముఖ్యం నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని తప్పులు చేస్తా ఉన్నారు. నేను మిమ్మల్ని బాధ పెట్టడానికి నా ఉద్దేశం కాదు. ఒకవైపు ఆంధ్రులు అంటే తెలంగాణలో మన దోపిడీదారులుగా, ఆస్తులు దోచుకుపోయే వాళ్ళుగా మాట్లాడుతుంటే ఒక్క ఆంధ్ర నాయకుడికి దమ్ము ధైర్యం లేదు, గట్టిగా మాట్లాడలేరు. ఏదైనా మాట్లాడితే వీళ్ళు కాంట్రాక్టులు రావేమో, పరిశ్రమలు రావేమో, మా ఆస్తులు పోతాయేమోనే భయాలు తప్ప ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడలేని వాడు కూర్చోబెట్టి రాజకీయాలు ఉన్నప్పుడు నేను ఎందుకు నా పంచకట్టు ఎందుకు కట్టాను, నేను ఆంధ్రుడని చెప్పడానికి నేను పంచకట్టు కట్టాను. ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడానికి నేను పంచకట్టు కట్టాను. నేను తెలుగు వాడిని, ఆంధ్రుడని చెప్పడానికి. విసుగు నాకు ఎక్కడుందంటే ఉన్న